Welcome to our channel. సాధారణంగా akshaya tritiya అంటే బంగారం ఎక్కువగా కొనుగోలు చేస్తారు. కానీ బంగారం మాత్రమే కాదు, ఇవి కూడా ఇంటి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. హిందూ మతంలో అక్షయ తృతీయకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు ఏ పని చేసినా విజయం లభిస్తుంది, తరగని సంపాదన తీసుకువస్తుందని నమ్ముతారు. akshaya tritiya నాడు విష్ణువుకి లక్ష్మీదేవికి పూజిస్తారు. ఈ ఏడాది akshaya tritiya మే 10వ తేదీన వచ్చింది. ధన్తేరస్ మాదిరిగానే akshaya tritiya రోజు కూడా తప్పనిసరిగా బంగారం కొనుగోలు చేస్తారు. అయితే లక్ష్మీదేవికి బంగారంతో పోలుస్తారు కనుక akshaya tritiya రోజు ఎక్కువ మంది బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అందుకే akshaya tritiya రోజు బంగారం కొనుగోలు అమ్మకాలు రికార్డు స్థాయిలో ఉంటాయి. akshaya tritiya రోజు కేవలం బంగారు కొనుగోలు చేయటమే కాదు, మరికొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే మీ అదృష్టం రెట్టింపు అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. akshaya tritiya రోజు శంఖం కొనుగోలు చేయవచ్చు. ఇంట్లో లక్ష్మీదేవిని పూజించి శంఖం ఉపయోగిస్తే ఇంట్లో ఉన్న వాళ్ళకు ఎటువంటి కష్టాలు ఉండవు. శంఖము విష్ణుమూర్తికి ఇష్టమైన భావిస్తారు. అందుకే ఈరోజు శంఖాన్ని తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే సుఖ సంతోషాలు, సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఈ యొక్క akshaya tritiya రోజు శ్రీ యంత్రం కొనుగోలు చేయటం శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ యంత్రాన్ని తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది. పూజా మందిరంలో శ్రీ యంత్రం ఉంచితే శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద పడుతూ ఉంటుంది. బంగారమే కాదు, akshaya tritiya రోజు మట్టి కుండ కూడా కొనుగోలు చేయటం మంచిది. ఇలా వాటిని దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. బంగారం కొనలేని వారు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు. పూజా మందిరంలో లక్ష్మీదేవి పాటు గవ్వలు కూడా కొనుగోలు చేయాలి. ఎర్రటి వస్త్రంలో ఈ గవ్వలను చుట్టి పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు కలుగుతాయి, తరగని సంపద కూడా కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.